లిక్కర్ స్కామ్ పదకొండు కోట్ల డంప్. లిక్కర్ స్కామ్ లో పదకొండు కోట్లు సీజ్. ఇంత భారీ నగదు పట్టుబడడం దేశ చరిత్రలో తొలిసారి. కసిరెడ్డి పనిది చూద్దాం. హైదరాబాద్ సమీపంలోని ఫామ్ హౌస్ లో సిట్ స్వాధీనం. పన్నెండు అట్టపెట్టెల్లో నోట్ల కట్టలు. ఫామ్ హౌస్ యజమాని కసిరెడ్డి మిత్రుడే. విజయవాడకు నగదు వరుణ్ తరలింపు. ఏసీబీ కోర్టుకు సిట్ సమాచారం. దేశంలో ఎన్నో కుంభకోణాలు జరిగాయి, కానీ మొట్టమొదటిసారిగా స్కామ్ కు సంబంధించి నగదు పెద్ద మొత్తంలో దర్యాప్తు అధికారులకు దొరికిపోయింది. కేసులో నిందితుడిచ్చిన సమాచారంతో జరిపిన సోదాల్లో నోట్ల కట్టలు వెలుగు చూశాయి. జగన్ ప్రభుత్వంలో జరిగిన మద్యం కుంభకోణంలో ముడుపులు వసూలు చేసి దాచిన పదకొండు కోట్ల నగదు డంపు బయటపడింది. హైదరాబాద్ శివారులోని ఓ వ్యవసాయ క్షేత్రంలో ఏడాది కాలంగా దాచిన ఈ నగదును ప్రత్యేక దర్యాప్తు సంస్థ బృందం సిట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. లిక్కర్ కేసులో నిందితుడైన వరుణ్ పురుషోత్తం ఏ నలభై ఇచ్చిన సమాచారం ఆధారంగా బుధవారం వేకువజామున సిట్ అధికారులు సోదాలు చేశారు. రాజ్ కసిరెడ్డి సూచన మేరకు ఫామ్ హౌస్ లో పన్నెండు బాక్సుల్లో జాగ్రత్తగా భద్రపరిచిన పదకొండు కోట్ల రూపాయల నగదును సీజ్ చేశారు. లిక్కర్ స్కామ్ లో కసిరెడ్డి దాచి ఉంచిన ముడుపులేనని సిట్ ఆధారాలతో బయటపెట్టింది. నాడు తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకుని వేల కోట్ల అవినీతికి పాల్పడిన జగన్ పై పదకొండు కేసులు నమోదు చేసిన సిబిఐ ఆరు కేసులు పెట్టిన ఈడీ కూడా ఇన్ని కోట్ల రూపాయల నగదు సీజ్ చేయలేదు. దేశ చరిత్రలోనే ఇదే మొదటిసారి. ఇక అరెస్ట్ చేసిన గంటల వ్యవధిలోనే మద్యం కుంభకోణంలో దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల ముడుపులు చేతులు మారినట్లు సిట్ ప్రాథమికంగా నిర్ధారించిన విషయం తెలిసిందే. మద్యం కుంభకోణం బయటికి రాగానే ఇందులో కీలకంగా ఉన్న కొందరిని పెద్దలు విదేశాలకు పంపించేశారు. వీరిలో కొందరికి దుబాయ్లో గోల్డ్ కార్డు కూడా ఇప్పించినట్లు తెలుస్తుంది. ఇలా విదేశాలకు పరారైన వారిలో ఏ నలభై వరుణ్ పురుషోత్తంపై ఇప్పటికే లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. అలాగే Vijayawada court non bailable warrant జారీ చేసింది. ఈ నేపథ్యంలో విదేశాల్లో ఉన్న నిందితులను బయటకు రప్పించే ప్రయత్నాలను అధికారులు ముమ్మరం చేశారు. ఇందులో భాగంగా వరుణ్ పురుషోత్తం మంగళవారం రాత్రి దుబాయ్ నుంచి వస్తున్నట్లు తెలుసుకున్న అధికారులు శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో అతన్ని అరెస్ట్ చేశారు. వరుణ్ ఇచ్చిన సమాచారంతో బుధవారం తెల్లవారుజాము నుంచి రెండు గంటల సమయంలో శంషాబాద్ మండలం కాచరంలోని ఫామ్ హౌస్ లో దాడులు నిర్వహించారు. నగదును స్వాధీనం చేసుకుని విజయవాడకు తరలించారు. మరింత సమాచారం కోసం సిట్ అధికారులు వరుణ్ విజయవాడ సిట్ కార్యాలయానికి తరలించి విచారిస్తున్నారు. ఇక ఫైళ్లు బియ్యం బస్తాల మాటున నగదు బయటపడ్డ ఫామ్ హౌస్ యజమాని కుటుంబానికి రాజ్ కసిరెడ్డి కుటుంబానికి మధ్య సన్నిహిత సంబంధాలున్నాయి. ఇక ఈ farm house Vardhaman engineer college యజమాని తీగల బాలరెడ్డి కుటుంబానికి చెందినది. ఆయన భార్య పేరిట ఈ ఫామ్ హౌస్ ఉంది. తీగల బాలరెడ్డి, రాజ్ కసిరెడ్డి సతీమణి దివ్యారెడ్డి ఇద్దరు ఆరేట ఆరేట ఆసుపత్రిలో భాగస్వాములు కావడం విశేషం. ఆ పరిచయంతోనే లిక్కర్ స్కామ్ నగదు దాచేందుకు వీరి ఫామ్ హౌస్ ను వాడుకున్నట్టు తెలుస్తుంది. ఫామ్ హౌస్ లోని స్టోర్ రూమ్ లో ఫైళ్లు, బియ్యం బస్తాల మధ్య అట్టపెట్టెల్లో ఈ నగదును దాచి ఉంచారు. పక్క సమాచారంతో వెళ్లిన సిట్ అధికారులు పదకొండు కోట్ల నగదు జమ నగదు గుర్తించి జప్తు చేశారు. ఈ వివరాలను ఈడీకి సిట్ తెలియజేసింది. కాఫీ షాప్ నుంచి దుబాయ్ వరకు కేసు విచారణలో కీలకంగా ఉన్న కీలకంగా ఉన్న వరుణ్ బయట పెడుతున్న విషయాలతో మద్యం కేసు మలుపులు తిరుగుతుంది. ఇప్పుడు వరుణ్ ఎవరని దానిపై చర్చ జరుగుతుంది. సికింద్రాబాద్ చెందిన వరుణ్ ఇంజనీరింగ్ చదివాడు. తర్వాత హైదరాబాద్ లోని కాఫీ ఓ కాఫీ షాప్ లో నెలకు ముప్పై రెండు వేల వేతనంతో పనిచేసేవాడు. తర్వాత రాజ్ కసిరెడ్డి డెన్ లోకి ప్రవేశించిన వరుణ్ మద్యం ముడుపుల వసూళ్లలో కీలకంగా మారాడు. లిక్కర్ గ్యాంగ్ లో కీలక సూత్రధారి రాజ్ కసిరెడ్డి ఎంపీ మిథున్ రెడ్డితో కలిసి ఆయన బినామీగా నడిపించిన ఆదాన్ డిస్టిలరీస్ తో పాటు పుదుచ్చేరికి చెందిన లీలా డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ ను స్వాధీనం చేసుకున్నారు. తర్వాత వరుణ్ ను మొత్తం వ్యాపారానికి ఇన్ఛార్జిగా నియమించారు. ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ నుంచి లీలా డిస్టిలరీస్ భారీగా మద్యం సరఫరా ఆర్డర్లు కట్టబెట్టారు. లీలా డిస్టర్ డిస్టిలరీస్ ద్వారా నాలుగు వందల యాభై మూడు పాయింట్ తొంభై ఏడు కోట్ల వరకు మద్యం వ్యాపారం చేశారు. అంత అందుకు ప్రతిఫలంగా పదహారు ఖాతాలోకి యాభై రెండు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్ల వరకు ముడుపులు జమ చేశారు. ఇందులో పదకొండు కోట్ల సొమ్ము అందుకున్న పొట్లూరి అంజిరెడ్డి, పీయూష్ గడోడియా అనే వ్యక్తులు నోట్ల కట్టలు అట్టపెట్టెల్లో పెట్టి రాజ్ కసిరెడ్డికి అందజేశారు. అప్పటికే నమ్మకస్తుడిగా ఉన్న వరుణ్ ద్వారా తన ఎదురు నిలువ తన ఎదురు విల్లాలో ఉండే తీగల విజయేందర్ రెడ్డి, ఉపేందర్ రెడ్డికి చెందిన వర్ధమాన్ ఇంజనీరింగ్ కళాశాలలో భద్రపరిచారు. తర్వాత సులోచన వ్యవసాయ క్షేత్రంలోకి తీసుకువెళ్లారు. ఎవరికి అనుమానం రాకుండా ఏ ఫోర్ సైజ్ పేపర్లంటూ లోపల దాచారు. గత ఏడాది సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయాక డబ్బులు భద్రంగా దాచేసిన రాజ్ కసిరెడ్డి వరుణ్ పురుషోత్తంను దుబాయ్కి పంపించేశాడు. వీటికి సంబంధించిన ఆధారాలను సిట్ సంపాదించింది. కాగా మద్యం కుంభకోణం సొమ్ము పదకొండు కోట్లను కోర్టులో భద్రపరచ భద్రపరచాలంటూ విజయవాడ ఏసీబీ కోర్టులో సిట్ అధికారులు బుధవారం మెమో దాఖలు చేశారు. మరోవైపు ఈ నగదుతో తనకు సంబంధం లేదంటూ రాజ్ కసిరెడ్డి ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇక చాణక్యను నమ్మి మోసపోయా వరుణ్ పురుషోత్తం విచారణలో పలు విషయాలు వెల్లడించినట్లు తెలిసింది. తాను ఉన్నత విద్యావంతుడనని, బూనేటి చాణక్యను నమ్మి అన్ని విధాల జీవితాన్ని కోల్పోయానని కంటతడి పెట్టుకున్నట్లు సమాచారం. తనకు తెలియదని లిక్కర్ బిజినెస్ లో దింపి ప్రభుత్వం మార మారగానే దుబాయ్కి తీసుకువెళ్లాడని సిఐడి కేసు నమోదు చేసినప్పటికీ చేసినప్పటి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నుంచి ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపారని వాపోయినట్లు తెలిసింది. తీగల సోదరులు కూడా చాణక్యతో తరచూ సమావేశం అయ్యేవారని, ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయిన తర్వాత దుబాయ్ వెళ్లేందుకు తమకు సహకరించారని వెల్లడించినట్టు సమాచారం. తమతో పాటు దుబాయ్ వచ్చిన బూనేటి చాణక్య సిట్ పిలుపుతో తిరిగొచ్చే సమయంలో ఇది నిలబడే కేసు కాదు, వెంటనే బెయిల్ తీసుకుని బెయిల్ బెయిల్ తీసుకుని తిరిగొస్తా, మీ పేపర్లు చేర్చిన తొంభై రోజులు దాటిన ముందస్తు బెయిల్ వచ్చేస్తుందని ఇక్కడికి వచ్చాడు. అరెస్ట్ అయి విజయవాడ జైల్లో ఖైదీలకు వంట చేస్తున్నాడు. దీంతో మాకు భయం పట్టుకుంది. రెడ్ కార్నర్ నోటీస్ అనగానే అందరూ దుబాయ్ నుంచి వెనక్కి వద్దామని అనుకున్నాం. మిగతా వాళ్ళు కూడా వచ్చేస్తారని సిట్ అధికారులకు వివరించినట్లు తెలుస్తుంది. మొత్తానికి కసిరెడ్డి చేసిన పని ఇట్లా అయింది.